Hi hello welcome back to Soni Subbu vlogs. ఇవైతే పొటాటోతో చేసిన డిఫరెంట్గా ఉండే స్నాక్ అనమాట. దీని పేరేంటో కూడా నాకు తెలీదు. డిఫరెంట్గా ఉంది కదా అని అయితే నేను పిల్లలు అడిగారని ట్రై చేశాను. ఈ స్నాక్ అయితే భలే క్రిస్పీగా వచ్చిందండి. దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. మీకు వద్దు అనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే మైదాపిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం చిటికెడు మీకు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని నేనైతే నల్లవాము వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర నల్లవాము లేకపోతే నార్మల్ వామును కూడా చేత్తో కొంచెం నలుపుకొని వేసుకోండి. దాని తర్వాత గోరువెచ్చగా చేసిన ఆయిల్ని అయితే వేసాను. చూసారు కదా, అదైతే ఆయిల్ అండి. ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా కలుపు, ఎలాగంటే మనం వాటర్ అది వేయకుండా ఫస్ట్ ఆయిల్తో కలుపుకోవాలి. అది మనకి కంప్లీట్గా పొడి పొడిగా వస్తుంది అనమాట. బ్రెడ్ క్రమ్స్ ఎలాగైతే ఉంటాయో అలాగ తయారవుతుంది. ఎప్పుడైనా మనం ఇలాంటి స్నాక్స్ చేసేటప్పుడు మైదాతో కానీ గోధుమ పిండితో కానీ స్నాక్స్ చేసేటప్పుడు పిండి అయితే హార్డ్గానే ఉండాలండి. ఎలా అంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం గట్టిగా నీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ ఎక్కువ వాటర్ వేసేస్తే మనకి సాఫ్ట్గా అయిపోతుంది. మనకి ఎప్పుడు సమోసాకి కానీ ఇలాంటి స్నాక్స్ చేసుకున్నప్పుడు కానీ మనకి ఎప్పుడు సాఫ్ట్ అనే సాఫ్ట్గా ఉండకూడదు. పిండి చాలా హార్డ్గా ఉండాలి. చూసారు కదా నేను ఎంత టైట్గా నీట్ చేస్తున్నానో. కానీ ఎక్కువసేపు నీట్ చేయాలండి. మనం ఎంత ఎక్కువసేపు నీట్ చేస్తే మనకి అంత బాగా వస్తుంది అనమాట సమోసా. నీట్ చేసిన తర్వాత కంపల్సరీగా ఒక టూ అవర్స్ అయితే గాలి వెళ్ళలేని లిడ్ క్లోజ్ చేసి కానీ లేదంటే తడిగుడ్డ వేసి కానీ వదిలేయాలండి. మనం పిండిని అయితే నానబెట్టుకునే ముందు పైన కొంచెం ఆయిల్ పోసుకొని లిడ్ క్లోజ్ చేసుకోండి. ఒకవేళ ఆయిల్ అది వేయకుండా లిడ్ క్లోజ్ చేసేస్తే పిండి పైన అంతా ఆరిపోయినట్టు అయిపోద్ది అనమాట. మనకు ఆరిపోతే కరెక్ట్గా రావు. పిండి అయితే నానేలోపు మనం ఒక రెండు బంగాళదుంపలు, ఉడికించిన బంగాళదుంపలను అయితే తీసుకొని నేను చూపిస్తున్న విధంగా తురుముకోండి. ఒకవేళ తురుముకునేది మీ దగ్గర లేకపోతే మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. ఈ లోపు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా తురిమేసుకున్నాను. దాంట్లో కొంచెం పచ్చికారం, జీరా ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని బాగా కలిపేసుకోండి. దాంట్లో మీ దగ్గర ఉంటే కసూరి మేతి వేసుకోండి. ఒకవేళ కసూరి మేతి లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న కొత్తిమీరని అయితే వేసుకోండి. మెంతాకు, పచ్చి మెంతాకు ఉన్నా కూడా పర్వాలేదు. మొత్తం వేసిన మసాలాలన్నీ పొటాటోకి పట్టించేంత వరకు బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా చూసుకోండి సరిపోయిందా లేదా అనేది. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. మీలో ఎంతమందికి పొటాటోతో చేసిన స్నాక్స్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిండి అయితే మనది కంప్లీట్గా నానిపోయిందండి. పిండి ఎంత ఎక్కువగా నానితే మనం చేసిన స్నాక్ అయితే బబుల్స్ తక్కువ తక్కువగా వస్తుంది. అదే తక్కువసేపు నానితే ఎక్కువగా బబుల్స్ వచ్చేస్తాయండి. బబుల్స్ వస్తే మనకంత కరెక్ట్గా కనిపించదు, క్రిస్పీనెస్ కూడా తగ్గిపోతుంది అనమాట మనం చేసిన స్నాక్ అయితే. ఇలాగ పిండి నానిపోయిన తర్వాత నేనైతే టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను పిండిని. ఇలా పిండి నానిపోయిన తర్వాత దాన్ని అయితే కంప్లీట్గా నేను ఏదైతే పీట తీసుకున్నానో ఆ పీట అంత సైజు చిన్నది దల్సర్గా ఉండేలా చూసుకొని, కొంచెం మరీ దల్సర్ కాదు మరీ పల్చన్ కూడా కాదు, అలా ఉండేలా చూసుకొని మనం ఏదైతే పొటాటోని తయారు చేసుకొని పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తూ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. వాటర్ ఎందుకు అంటే వాటర్ స్ప్రింకిల్ చేయకపోతే మనకి మొత్తం స్ప్రెడ్ అవ్వదండి. అదే కొంచెం వాటర్ వేస్తే మనకి కంప్లీట్గా స్ప్రెడ్ అయితే అవుతుంది అనమాట పొటాటో ఆ చపాతీ మీద. మధ్యలో గ్లాస్ కానీ లేదంటే ఏదైనా క్యాప్ కానీ ఉంటే పెట్టండి, ఎందుకంటే మధ్యలో మనం మొత్తం అంతా అంటించేస్తే మనం రోల్ చేయడానికి కరెక్ట్గా ఉండదు కదా. ఇప్పుడు దాన్ని నేను చూపించిన విధంగా ట్రయాంగిల్ షేప్లోనైతే కట్ చేసుకోండి, మనం రోల్స్ చేయడానికి బాగుంటుంది. చపాతీని మొత్తం అలా నేను చూపించిన విధంగా కట్ చేసుకొని పిజ్జా షేప్స్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా రోల్స్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇలా రోల్స్ అయితే చేసుకొని పక్కన పెట్టుకొని ఒక పావు గంట సేపు అయితే అలాగ ఆరబెట్టండి. అది ఆరితేనే బాగా వస్తాయి, బబుల్స్ అవి మేదన రావండి. ఒకవేళ మనం మీరు అబ్జర్వ్ చేస్తుంటే సమోసా కానీ లేదంటే ఇలాంటి స్నాక్స్ కానీ ఏదైనా ఆరబెట్టే చేస్తారు, ఆరితేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. తినడానికి ఎలాగున్నా మనకు అది కంటికి బాగా కనిపిస్తే దానికి మనం ప్రిఫరెన్స్ ఇస్తామండి, అది కొనుక్కోవాలి, తినాలి, అలాంటిది చేసుకోవాలి అనేసి. తినడానికే కాదండి, టేస్ట్ విషయంలో కూడా చాలా బాగుంది. క్రిస్పీ క్రిస్పీగా లోపల మనం పెట్టిన బంగాళదుంప స్టఫింగ్ తగులుతూ చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ స్నాక్ అయితే. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే చాలా ఈజీగా అయిపోతుంది ఈ స్నాక్ అయితే. నేనైతే ఈలోపు ఆయిల్ని అయితే హీట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ఏదైతే రోల్స్ని చేసుకున్నామో ఆ రోల్స్ని అయితే నెమ్మదిగా వేసుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా. ఇవైతే ఒక్కొక్క టైంలో విడిపోతాయి, మనం గట్టిగా నొక్కేసి రోల్ చేసుకోవాలన్నమాట. గట్టిగా నొక్కకపోతే మనకైతే విడిపోతాయండి. సో జాగ్రత్తగా వేస్తూ ఫ్రై చేయాలండి. నేను చూపిస్తున్న విధంగా పైన అయితే కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చేయాలి. మనం రోల్స్లో పెట్టిన బంగాళదుంప ఫ్రై అయితే బయటకు వచ్చేస్తుందండి. చిన్న చిన్నదే వస్తుంది, అదేం మొత్తం వచ్చేది. చిన్న చిన్నది అంటే మనం ఎడ్జెస్లో ఉండిపోతుంది కదా, అది మాత్రమే వస్తుంది. సో దానికి ఏమి మీరు మొత్తం వచ్చేసిందేమో అని చెప్పేసి బయటికి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూసారు కదండి, బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.